సార్, జనరల్‌గా ఆహ్, ఎంత డబ్బు సంపాదించినా కూడా మేము సేవ్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ సేవ్ సేవ్ చేసుకోలేరు వాళ్ళు. ఎంత డబ్బులొచ్చినా సరే అవి కనిపించవు వాళ్ళ కంటికి. అంటే డబ్బులు మన దగ్గర ఉండాలన్నా గూడా దానికి ఏదన్నా ఒక కారణం ఉండాలా? అంటే కొంతమంది చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజిస్తే, ఇది చేస్తే మీ చేతిలో డబ్బు ని నిలుస్తుంది. మీ ఇంట్లో డబ్బు లక్ష్మీదేవి ఉంటుంది అని. నిజానికి దీనికి గల కారణం ఏంటి?
అంటే మీరు ఎప్పుడన్నా విన్నారో లేదండి, చిన్న వయసు కదా, లక్ష్మీ చంచలం అంటారు. లక్ష్మి స్థిరంగా ఒక చోట ఉండదు. అలాగే గుమ్మానికి ఎదురుగుండా లక్ష్మీదేవి ఫోటో ఉంటే బయటికి వెళ్ళిపోతుంది అంటారు. అంటే సహజంగానే ఆవిడ చంచలమైనటువంటి మనస్సు కలిగింది. నేను ఒక కోటి రూపాయలు సంపాదించాను, బ్యాగ్లో పెట్టుకున్నాను, ఆకలేస్తుంది. మరి ఆవిడ చంచలం, నేను దాచుకోవాలి, మరి నా ఆకలి ఎలా తీరాలి, డబ్బు ఖర్చు మీకు ఇచ్చేస్తే ఖర్చు అయిపోతుంది, అందుకని బ్యాగ్లో వేసి దాచేసుకున్నాను, నా ఆకలి ఎలా తీరుతుంది? అందుకని అంటే ఆవిడకి చంచలమైనటువంటిది ఉండదు, ఉంటే బూజు పట్టేస్తుంది. నాకు ఆకలి తీరదుగా, నా దగ్గర డబ్బు ఉంది, నాకు ఆహారం కావాలి, ఆహారం మీ దగ్గర ఉంది, అందుకని ఏం చేస్తున్నాను, నా దగ్గర నుంచి కొంత అమౌంట్ మీకు ఇచ్చి మీ దగ్గర నుంచి ఆహారాన్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర డబ్బు వచ్చింది, మీ దగ్గర ఉన్న ఆహారం, మీ దగ్గర ఆహారం ఉంది, నాకు కొంత ఇచ్చారు, మీకు ఇప్పుడు దాహం వేస్తుంది, పక్క ఆయన దగ్గర ఓన్లీ మంచినీళ్ళే ఉంది, మళ్ళీ మీరు దాంట్లో కొంత ఆయనకి ఇచ్చారు, ఆయన మీకు మంచినీళ్ళు ఇచ్చారు. ఆయనకి పంట పండించిన నీళ్ళు వేయడానికి బోరో సంథింగ్ ఏదో చేయడానికి కావాల్సి వచ్చింది. నా దగ్గర బోరేసే యంత్రం ఉంది, ఆయన నాకు కొంత డబ్బు ఇచ్చాడు, నేను ఆయనకి బోర్ ఇచ్చాను, మళ్ళీ నా డబ్బు నా వెనకాల బ్యాగ్లో వచ్చింది. డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు, ఇది తిరుగుతూనే ఉంటుంది.
కానీ మనం సంపాదించిన దాంట్లో కొంత భాగమే మనం ఖర్చు పెడతాం. మొత్తంగా ఉండదు. ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటారు. ఆహ్, IT ఎంప్లాయీసే తీసుకోండి. వాళ్ళకి కొన్ని లక్షల లక్షల జీతాలు వస్తూ ఉంటాయి. అయినా వాళ్ళు కొనుక్కోలేకపోతూ ఉంటారు. లేదా చాలామంది ఆహ్, ఏదో ఒకటి చేద్దాం అనుకుంటారు. కానీ అది చేయకుండా వాళ్ళ దగ్గర డబ్బులే ఆగవు.
అంటే సడన్గా ఒక లక్ష రూపాయలు పక్కన పెట్టుకున్నాం మనం, ఎవరి విషయం ఎందుకు, నా విషయం తీసుకుందాం, కారు కొనుక్కుందామని ఒక సుమారు ఒక మూడున్నర లక్షలు నాలుగు లక్షలు పక్కన పెట్టుకున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఈవెంట్ జరిగింది, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు నేను కారు కొనుక్కోవాలనుకున్నాను, కొనుక్కోలేకపోయాను. నాకు అంటే నేనేమనుకుంటానంటే నాకు ఏదో అడ్డంకి వచ్చింది, దానివల్ల నేను నా కారు కొనుక్కోలేకపోయాను, నా నేను పక్కన పెట్టుకున్నటువంటి నాలుగు లక్షలు కూడా ఖర్చు అయిపోయింది అని బాధపడుతూ ఉంటాను, అంతేగా. మరి ఒక పెద్ద సమస్యని నేను నా పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన సమస్య నేను నాలుగు లక్షలతో క్లియర్ చేశాను, సమస్య క్లియర్ అయింది. ఒకవేళ అది ఖర్చు పెట్టకుండా ఆ నాలుగు లక్షలు నేను కారు కోసమే ఉంచుకున్నాను అనుకుంటే జరగరాని ప్రమాదం అయినా పెద్దది జరిగి నేనే లేకుండా పోతే, అంటే జరిగింది మంచి కోసం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఈ సందర్భంలో నాలుగు లక్షల రూపాయలు మాత్రమే నాకు ఖర్చు అయింది, ఇంకొంచెం ఆగితే అది పది లక్షలు అవ్వచ్చు ఖర్చు, నా దగ్గర లేవుగా. ఇక్కడ మనం దేనికి ఖర్చు పెడుతున్నాము అనే దాని మీద ఒక లెక్క. అంటే ప్రతి మనిషి కూడా, అంటే మీ దగ్గర డబ్బులు నిలబడట్లేదు, మీరు అనుకున్నవి కొనుక్కోలేకపోతున్నారని బాధపడుతున్నారు, దానికి నేను సూటిగా ఒకటి చెప్పేస్తాను. మనం దేనినైతే నిర్లక్ష్యం చేస్తానో మనం దేనినైతే నిర్లక్ష్యం చేస్తామో దానికోసమే వెంపర్లాడాల్సి వస్తుంది. మీరే ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, నేను రెస్పెక్ట్ ఇచ్చాను. అదే లేదు, మనం ఇప్పుడు వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ మాట్లాడుకుంటూ ఉంటే ఇర్రెస్పెక్టబుల్గా ఉంది, నిర్లక్ష్యంగా ఉన్నారు, నేను వెళ్ళిపోతానుగా. నా కోసం అంటే నా కోసం నాలాంటి వాళ్ళ కోసం ఎదురు చూడాలిగా. ఇంతే. ఇక్కడ మీ దగ్గర డబ్బు నిలబడట్లేదు అంటే మీరు ధనాన్ని గౌరవించట్లేదు అంతే కదా.
అవును.
ఇప్పుడు నేను రెస్పెక్టబుల్గా ఉన్నా
ఫినాన్షియల్ డిసిప్లిన్ అంటారు
ఫైన్, నేను ఒకటి చెప్తా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్, డిసిప్లిన్ పక్కన పెడదాం, తర్వాత వస్తుంది. ఫ్రీడమ్ అంటే ఏంటి?
విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఆ ఫ్రీడమ్ అంటే. అంటే ఫ్రీడమ్ అంటే
కాదు ఫ్రీడమ్, అదే ఫ్రీడమ్. అసలు ముందు ఫస్ట్ ఫ్రీడమ్కి అర్థం తెలియాలమ్మా ఎవరికి. అందరికీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి, రిలేషన్ ఫ్రీడమ్ ఉండాలి, ప్రతి దాంట్లోనూ ఫ్రీడమ్ ఉండాలి.
అవును.
స్వతంత్రం అంటే ఏంటి? చిన్న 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 పిల్లలు ఉంటారు కదా, అలా అప్పుడప్పుడే నడక నేర్చుకుంటూ ఉంటారు, చెయ్యి పట్టుకుంటావు, ఫ్రీడమ్ ఉండదు ఆడికి. ఆడు నన్ను వదులు అని గింజుకుంటూ ఉంటాడు. ఎందుకు వదలవు చెయ్య?
వదిలితే వాడు ఏ తప్పు పని చేస్తాడో, లేదంటే ఏం ఏ- ఏది తీసుకొచ్చి నెత్తి మీద వేస్తాడో అన్నట్టు.
తప్పు ఎందుకు చేస్తాడు?
చిన్నపిల్లాడుగా తెలియక
చిన్నపిల్లాడు కొంచెం ఎదిగిన తర్వాత కూడా నువ్వు ఫ్రీడమ్ ఇస్తావా? ఆయన ఇష్టంరా వెళ్ళు అంటావా?
అడ్డదారిలో పోకుండా ఉండడానికి.
ఎస్, అడ్డదారులు పోతాడు, తప్పులు చేస్తాడు. తప్పు ఎప్పుడు చేస్తాం? తప్పు ఎప్పుడు చేస్తాం?
డిపెండ్స్ ఆన్ జనాల మీద, వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్ని బట్టి.
సిచ్యువేషన్ సిచ్యువేషన్స్ పరిస్థితులు కాదు కాదు పరిస్థితులు అన్నీ అనుకూలంగానే ఉన్నాయి, అయినా తప్పు చేసావు.
వాళ్ళ బ్రాటప్ అయి ఉండొచ్చు.
జ్ఞానం, అజ్ఞానంతో ఉన్నప్పుడు ఇది మంచి చెడు అనే విచక్షణ తెలియక తప్పు చేస్తారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఫ్రీడమ్ అంటే ఏంటి? జ్ఞానం. డబ్బు మీద మనకి జ్ఞానం ఉంటే ఎలా సంపాదించామో తెలిస్తే ఎలా ఖర్చు పెట్టాలో అర్థమవుతుంది. వేస్ట్ ఖర్చులు, వృధా ఖర్చులు జరగవు. ఇక్కడ అంటే ఈ ఖర్చుకి మన జ్ఞానానికి ఉన్న సంబంధం మనకు ప్రతి పనిలోనూ ఎదురవుతూనే ఉంటుంది. కొంతమంది చిట్లేస్తారు. చిట్టేసేటప్పుడు అక్కడ అవతల వ్యక్తి యొక్క స్థితిగతుల్ని మనం ఆలోచించాలి. ఒకవేళ రేపొద్దుట చివరి వరకు ఉంటే ఇవ్వగలడా ఇవ్వలేడా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంతవరకు చేస్తారు, ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? అంత ఈజీ కాదు. మోసం చేస్తూ ఉంటారు మాటలతోటి. అంటే నాలెడ్జ్ ఉన్నవాడు అంటే ఇప్పుడు ఒక ఇరవై మంది కలిస్తే ఒక చీటేస్తారు, ఒక లక్ష రూపాయలు పది లక్షలు. వాళ్ళ ఇంటి పక్కల చుట్టుపక్కల చాలామంది ఉంటారు, వాళ్ళందరూ ఎందుకు రారు అక్కడికి? ఆవిడ ఇలాంటి ఒక పదో ఇరవై వేయచ్చు కదా, ఒకటో రెండో వేస్తారు. ఎందుకంటే ఇక్కడ మనం సెలెక్టెడ్ పీపుల్స్ అనమాట. వీళ్ళు మూర్ఖులు, అజ్ఞానులు, వీళ్ళని మోసం చేయడం ఈజీ. అంటే మోసం చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, చీటీలు వేసే వాళ్ళందరూ మోసం చేయరు. ఇప్పుడు మోసం అంటూ జరిగితే శ్రీరామ్ చిట్స్ ఉంది, చిట్స్ జరుగుతుందిగా. వాళ్ళు చాలా జాగ్రత్తగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంతకాలు చాలా పెట్టుకుంటాడు.
ఎక్కువ వడ్డీలు రావు కానీ స్టాండర్డ్గా వస్తాయిగా, ఎప్పుడో మన కష్టానికి ఉపయోగపడతాయి. వీళ్ళ దగ్గర వాళ్ళు ఇన్సెంటివ్స్ కదా ఎక్కువ ఇస్తారు, ఈ నెల పాట ఎక్కువ వచ్చింది అని. ఇక్కడ అంటే డబ్బు నిలబడాలంటే కావాల్సింది ఫ్రీడమ్, జ్ఞానం కావాలి. జ్ఞానం ఉన్నప్పుడు మనం ఎంత సంపాదిస్తున్నాం, దేనికి సంపాదిస్తున్నాం, దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఇది వస్తుంది. అంటే దీనికి ప్రధానమైనటువంటి పాత్ర అంటే మీరు అడిగారు, స్థిరంగా ఉండదు. లక్ష్మీ కోసం వెంపర్లాడితే స్థిరంగా ఉండదు, అది సెల్ఫిష్ స్వార్థం కాబట్టి ఆవిడ ఉండదు. ఇక్కడ ఆయన భర్త ఎవరు? లక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు?
విష్ణు.
విష్ణుమూర్తి. వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు, లక్ష్మీనారాయణులు కలిసే ఉంటారు. మరి మొగుడిని వదిలేసి వచ్చేయమంటే ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? నాకు డబ్బు నువ్వు ఒక్కడిదానివే కావాలి, విష్ణుమూర్తి అక్కర్లేదు అంటే వస్తుందా ఆవిడ? రాదు. అప్పుడు ఆవిడకి ఇప్పుడు నువ్వు నీ భర్త ఉన్నాడమ్మా, నువ్వు వచ్చేసి మా ఇంట్లో ఉమ్మ ఉండమ్మా అంటే ఉంటావా? మీ ఆయన ఊరుకుంటాడా? కాదు కదా. నువ్వు మా ఇంట్లో ఉండాలి అని నేను అనుకున్నాను, నీకు ఏదో ఆతిథ్యం ఇవ్వాలి, లేకపోతే నేను నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసి నువ్వు మా ఇంట్లో ఉండాలనుకుంటే నేను ఏం చేయాలి? నిన్ను మీ ఆయన్ని కలిపి విడవాలి. ఓకే, ఇప్పుడు కేవలం నేను నీతోటే పని అనుకుంటున్నాను నేను, కానీ నీ భర్తతో కూడా పని ఉంటుంది. ఆ విష్ణుమూర్తి అంటే మనం పురాణాలు చెప్తుంటాయి వ్యాప్తము అన్నది కదా. విష్ణుమూర్తి అంటే వ్యాపించిన వాడు విష్ణువు. విష్ణువు అంటే కూడా ప్రేమతత్వం. ఎవరైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తారో ఆవిడ పిలవక్కర్లా, ఆవిడ వచ్చి కూర్చుని ఆయన పాదసేవ చేస్తూనే ఉంటుంది. లక్ష్మీ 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 కాదు, లక్ష్మీనారాయణ ఆయన మహానాలి. విష్ణుమూర్తిని తీసుకొచ్చి గుండెల్లో అంటే ఆయన ప్రేమకి ప్రతీక. ఎవరి దగ్గర అయితే ప్రేమ స్థిరంగా ఉంటుందో లక్ష్మీదేవి పొమ్మన్నా పోదు. లక్ష్మి ఒక్కరితే కావాలంటే మాత్రం ప్రేమ ఉండదు, విష్ణుమూర్తి ఉండడు, లక్ష్మీదేవి వస్తుంది వెళ్ళిపోతుంటుంది.